Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటుంది ఏంటంటే, నేను రీసెంట్గా అంటే మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను work blouses collection and video అయితే ఒకటి షేర్ చేయడం జరిగింది కదా. ఆ వీడియో అయితే నాకు చాలామంది నాకైతే కామెంట్స్ చేశారండి. అంటే అక్క మేము శారీస్ పైన మ్యాచింగ్ కోసం ఎలాగా మేము తీసుకోవాలి అని. నేనైతే నా దగ్గర ఉన్న ఈ పట్టు శారీస్కి అయితే నేను ఇలాగా మ్యాచింగ్ అయితే చేసుకున్నాను meesho నుండి వర్క్ బ్లౌజెస్ తెప్పించుకొని. ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నేను maggam వర్క్ బ్లౌజెస్ కూడా నేను meesho నుండి తెప్పించాను. ఇంకా అవైతే నేను stitching అయితే చేపించలేదండి. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ మాత్రం stitching అయితే కంప్లీట్ అయింది కాబట్టి నేను ఈ శారీస్ పైన ఎలాగ పేరప్ చేసుకున్నాను అనేది నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకైతే నిజంగా చెప్తున్నానండి, మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్గా కూడా చెప్పాను, చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నాను. నేను మీకు ప్రీవియస్గా నేను వీడియో పోస్ట్ చేశాను కదా, దాంట్లో అయితే మీకు కొద్దిగా డల్గా కనిపించింది, వీడియో అయితే కొంచెం డల్గా వచ్చింది, అంటే మీకు దగ్గర నుండి చూపించడం కుదరలేదండి. ఈ వీడియోలో అయితే నేను క్లారిటీగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా నేను meesho నుండి తెప్పించిన వర్క్ బ్లౌజెస్ అండి. Purple colour with gold colour కాంబినేషన్లో వచ్చిన ఈ శారీ పైన నేనైతే ఈ వర్క్ blouse అయితే ఇలాగా పేరప్ చేసుకున్నాను. ఇదైతే నేను meesho నుండి తెప్పించుకున్నానండి. ఇలాగ గోల్డ్ కలర్లో మొత్తం కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే. దీనిపైన ఇలాగా కుందన్స్ కూడా అక్కడక్కడ స్టిక్ చేశారండి. ఇలాగా చూస్తున్నారు కదా, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను వీడియోలో. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ అండి, చాలా షైన్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మొత్తం ఇలాగా ఆల్ ఓవర్ బుట్ట అయితే వచ్చింది హ్యాండ్స్ పైన. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, మీరు ఏ కలర్ అయినా తీసేసుకోవచ్చు. నాకైతే ఈ శారీ పైన ఇదైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి నేనైతే ఇలాగా purple colour with gold colour కాంబినేషన్లో ఈ వర్క్ blouse అయితే ఇలా తెప్పించుకున్నాను. ఇలా బ్యాక్ నెక్ మొత్తం కూడా ఇలా వచ్చేసిందండి. రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలాగా కట్ వర్క్ కూడా ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి ఇలాగ మొత్తం కూడా గోల్డ్ కలర్ బుట్ట అయితే హైలైట్ చేశారండి. ఇలాగ స్లీవ్స్కి వచ్చేసి ఇలా మొత్తం కూడా ఆల్ ఓవర్ బుట్ట ఇచ్చారు. నెక్ నెక్ చూడండి, ఇలా అయితే నేనైతే stitching చేయించాను ఫుల్గా. ఇలాగా ఈ శారీ పైన ఇలా మొత్తం కూడా ఈ వర్క్ blouse అయితే ఇలాగ సెట్ చేసేసుకున్నాను. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి pink colour with green colour కాంబినేషన్లో ఇది ఫుల్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇక్కడ మిడిల్లో వచ్చేసి మనకి కుందన్స్ ఇలాగా స్టిక్ చేశారు. ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత షైనింగ్ అయితే ఉందో, చాలా మంచి షైనింగ్ అయితే వచ్చేసింది. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది చూసినట్టయితే మొత్తం కూడా maggam వర్క్ లాగా అనిపిస్తుందండి. మీరు దగ్గర నుండి చూసినా కూడా maggam వర్క్ లాగే అనిపిస్తుంది, కానీ ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అంత బాగుంది ఇది, ఇంత ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. నేనైతే ఇది నిజంగా చూసి షాక్ అయ్యానండి, అంత బాగా వచ్చింది. మీరు కూడా చూస్తున్నారు కదా, దగ్గర నుండి చూపిస్తే మీకు ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చారండి, రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలా ఫుల్గా మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ ఇలాగ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ బుట్ట ఇచ్చారు. స్లీవ్స్కి వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ కూడా వర్క్ అయితే వచ్చేసింది. ఇలా అయితే ఉందండి. Green colour with pink colour కాంబినేషన్లో చాలా హైలైట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో.
ఇలా అయితే ఉంది. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఈ శారీ పైన ఈ బ్లౌజ్ని ఇలాగా పేరప్ చేసుకున్నాను. మొత్తం కూడా stitching అయితే అయిపోయిందండి. ఇలా పట్టు శారీస్ పైన ఇలాగ హెవీ లుక్ ఇచ్చే వర్క్ బ్లౌజెస్ అయితే చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తాయి. ఇలాగ వెడ్డింగ్స్కి అలాంటి వాటికి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. ఇలాంటి బ్లౌజెస్ కూడా దీనిపైన ఇలాగ పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే పర్పుల్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉందండి, పట్టు శారీ. దీనిపైన నేనైతే ఇలాగ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ వర్క్ బ్లౌజ్ అయితే నేను meesho నుండి తెప్పించాను. దీనికి ఫుల్ స్లీవ్స్ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇలాగ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే కట్ వర్క్ కూడా హైలైట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే ఇది మొత్తం కూడా పట్టు ఫ్యాబ్రిక్ అండి. నాకైతే ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. ఫుల్ షైన్ అయితే ఉందండి. ఇలా అయితే ఉంది. నెక్స్ట్ ఇలాగ బ్యాక్ సైడ్ చూసినట్టయితే మనకి బ్యాక్ నెక్ అయితే ఇలాగ రౌండ్ ఇచ్చారు. ఇలాగ రౌండ్ నెక్ పైన ఇలాగ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో ఇలా మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఫుల్ స్లీవ్స్ అయితే మొత్తం కూడా ఇలాగా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ అయితే ఫుల్ స్లీవ్స్కి ఇచ్చారు. ఇలాగా బ్యాక్ సైడ్ అయితే చిన్న చిన్న బుట్ట, గోల్డ్ కలర్ బుట్ట అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లూ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో ఈ పట్టు శారీ అయితే వచ్చిందండి. దీనికి నేనైతే ఇలాగ pink colour embroidery work blouse అయితే నేను ఇలాగా meesho నుండి తెప్పించుకున్నాను. ఇది ఫుల్గా మొత్తం కూడా మిర్రర్ వర్క్ అండి. ఇది ఏంటంటే మనకి గ్లాస్ మిర్రర్స్ కాదండి, ఇలాగ మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే వచ్చాయి. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అంత నీట్ ఫినిషింగ్లో మనకి ఇది వచ్చేసింది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూసినట్టయితే పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇలాగ నేనైతే ఈ శారీ పైన ఇలాగ పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇలా పెరప్ చేసుకున్నాను. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలైనా తీసేసుకోండి. దీనికి కూడా ఇలాగ బ్యాక్ సైడ్ అయితే ఇలాగ రౌండ్ నెక్ ఇచ్చేసి ఫుల్గా మొత్తం కూడా బ్యాక్ సైడ్ ఇలాగా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. స్లీవ్స్ ఫుల్గా మొత్తం కూడా ఇలాగా మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. అలాగే గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇలాగ నీట్ ఫినిషింగ్లో మనకి ఈ వర్క్ బ్లౌజ్ అయితే ఇలా అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఇలాగ మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇవైతే నేనైతే meesho నుండి తెప్పించుకున్న వర్క్ బ్లౌజెస్ అండి. అంటే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ నేను ఫుల్గా మొత్తం కూడా stitching అయితే అయిపోయాయి. ఇంకా నేను అయితే maggam వర్క్ బ్లౌజెస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అవైతే ఇంకా stitching అయితే అవ్వలేదండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నవి ఏంటంటే ఇవి నేనైతే బయట వేయించుకున్నానండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇలాగ నేను ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలాగ వన్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇవన్నీ కూడా నేను వర్క్ అయితే వేయించాను. బట్ నాకు ఇక్కడ మీకు వేరియేషన్ అయితే చూపిస్తున్నాను. అంటే నేను బయట వేయించుకున్న ఎంబ్రాయిడరీ వర్క్ అలాగే నేను meesho నుండి తీసుకున్న ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే మీకు ఇలాగ డిఫరెన్స్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇదైతే చూడండి ఎంత సింపుల్గా వేయించుకున్నానో. దీనికైతే నాకు అరౌండ్గా నాకైతే ఫైవ్ ఫిఫ్టీ అలా తీసుకున్నారు. అంటే ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వన్ మీటర్ వచ్చేసి ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను. చూడండి ఇక్కడ పట్టు ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను త్రీ హండ్రెడ్ పెట్టి. అలాగే ఈ వర్క్ చూడండి, ఇదైతే నాకు ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఒకటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, అలాగే నాకైతే six fifty, five fifty, seven hundred ఆ లోపల నాకైతే ఈ వర్క్ బ్లౌజ్ అయితే నేను చేపించుకున్నాను. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే బయట అయితే నేను చేపించానండి. ఇలా చూడండి ఇలా అయితే వచ్చేసాయి.
ఈ వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా నేనైతే ఎక్కువ కాస్ట్ అయితే పెట్టేశానండి. అంటే నేను ఇలాగ బయట చేపించాను కాబట్టి మనకు ఫ్యాబ్రిక్ అయితే సపరేట్ తీసుకొని అలాగ వర్క్ చేపించడం వల్ల నాకైతే కాస్ట్ అయితే ఎక్కువ పడింది. ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ అలా పడింది. మొత్తం ఫుల్గా ఫ్యాబ్రిక్తో కలిపి ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రమే నేను చేపిస్తే అలాగైతే పడింది. ఒకటి థౌజండ్ పడింది, అలాగే ఒకటి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడిందండి. చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి నేను బయట వేపించుకున్న వర్క్ బ్లౌజెస్ అండి, అంటే ఎంబ్రాయిడరీ వర్క్, కంప్యూటర్ వర్క్. ఇది చూడండి, ఇక్కడ నేను meesho నుండి తెప్పించు తెప్పించుకున్న వర్క్ బ్లౌజెస్ అండి. ఎంత వేరియేషన్ అయితే మీకు చూపిస్తున్నాను కదా. ఏవి బాగున్నాయనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో నేనైతే మా meesho నుండి తెప్పించుకున్న వర్క్ బ్లౌజెస్. అలాగే నాకు ఇలాగ పట్టు శారీ పైన కూడా చాలా బాగా మ్యాచింగ్ అయితే అయ్యాయి. ఎందుకంటే నేను ఇక్కడ మీకు శారీస్ పైన ఇలాగ పెట్టి చూపిస్తే మీకైతే ఐడియా ఉంటుంది కదా. మన హెవీగా అంటే ఎక్కువగా హెవీ లుక్ రావాలి అనుకుంటే ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అయితే ఇలాగ పట్టు శారీస్ పైన మనం ఇలా పేరప్ చేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. వెడ్డింగ్ పర్పస్లో లేదంటే ఇలాగ అకేషన్స్కి మనం ఇలాంటి వాటిని వేర్ చేస్తే చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అందుకనే నేను ఇక్కడ మీకు శారీస్ పైన మరీ పెట్టి అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే stitching మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తానని చెప్పాను కాబట్టి ఇలా అయితే నేనైతే ఫుల్ stitching అయితే అయిపోయిన తర్వాత శారీస్ పైన ఇలాగ పెట్టి నేను మీకు చూపిస్తున్నాను. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చాయండి. మీరు కూడా ఎలా ఎలా ఉన్నాయనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలని తీసుకోండి. ఇవి మనకి అరౌండ్గా meeshoలో అయితే నాకైతే ఒకటైతే టూ ఫిఫ్టీ అలాగా, ఒకటైతే త్రీ హండ్రెడ్ అలాగా మొత్తం కూడా నాకు త్రీ హండ్రెడ్ బిలోలోనే వచ్చాయండి. ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, త్రీ హండ్రెడ్ బిలోలోనే నాకు ఈ వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చాయి. మీకు ఇక్కడ నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మీరు ఈ కోడ్ ద్వారా మీరైతే ఇవైతే పర్చేస్ చేసేసుకోండి. ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్లో మనకి meeshoలో ఇంత మంచి వర్క్ బ్లౌజెస్ రావడం అనేది నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందండి. నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే అంత బాగున్నాయి. మీరు కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇవ ఇవైతే అస్సలు మిస్ చేసుకోకండి, హ్యాపీగా తీసేసుకోండి, చాలా బాగున్నాయండి. ఇంకా ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.